అందరి మదిలో తనకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకున్న వ్యక్తి praveen pagadala. అందుకని మనం ఈరోజు అందరం కలిసి ఇక్కడ ఉన్నాం. praveen pagadala గురించి కొన్ని మాటలు చెప్పాల్సి వస్తే, చాలామంది ఈరోజు మాట్లాడుకుంటూ అంటే క్రైస్తవ వ్యతిరేకులు అని మాట్లాడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో నిజంగా వాళ్ళు నిజంగా వ్యతిరేకులు కాదండి. ఎవరో ఒక చిన్న గుంపు మాత్రమే వ్యతిరేకిస్తూ ఉంది. క్రైస్తవ విశ్వాసాన్ని ఇష్టం లేకపోయినా కూడా కేవలం అతను మాట్లాడిన మాటలు, అతను చెప్పిన బోధలు నచ్చి praveen pagadala ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నాడు అన్న వారిని నేను చూశాను తప్ప కొంతమందిని మాత్రమే సోషల్ మీడియాలో వ్యతిరేకించడం నేను చూస్తూ ఉన్నాను. వారిని బట్టి మనం ఏం పెద్దగా కలత చెందాల్సిన అవసరం లేదని నేను అనుకుంటా ఉన్నాను. కాబట్టి వాళ్ళని వదిలేసి మనం ముందు ఉన్న కర్తవ్యాన్ని, గురిని, గోల్ని మనము చూసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇంతకుముందు సోనీ వుడ్ గారు చెప్పినట్టుగా దేశ విదేశాల్లో, అలాగే ఇతర రాష్ట్రాల్లో, పట్టణాల్లో జరిగిన కార్యక్రమం ఈరోజు మండలాల్లో కూడా జరుపుకుంటున్నారు అంటే praveen pagadala గారు ఎంత దూరం వరకు అతని వాక్యం వెళ్ళింది అనే మాటకు ఇదే తార్కాణం, ఇంతకు మించి వేరే ఏమీ లేదని నేను అనుకుంటున్నాను. అయితే ఈ మధ్యకాలంలో అతను చనిపోయిన తర్వాత చాలామంది చాలా విషయాలు మాట్లాడుతూ అతని మీద ఒక ఒక ముద్ర వేసి ఇతను ఫలానా అని చెప్పడానికి ట్రై చేశారు అని నేను అనుకుంటా ఉన్నాను. కానీ అది చెల్లుబాటు కాలేదు అని మన విశ్వాసం, లేకపోతే అతను చెప్పిన వాక్యాన్ని బట్టి వాళ్ళు వేసిన ముద్ర చెల్లుబాటు కాలేదు. ఒక కుక్కను చంపేయాలి అని అంటే అది పిచ్చి కుక్క అనాలి, అప్పుడే దాన్ని చంపడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఒక దైవ సేవకుని చంపేసి దానికి ఒక ముద్ర వేద్దాం అనుకున్నారు, ఒక నెపం వేద్దాం అనుకున్నారు, కానీ అది కుదరలేదు. మన హృదయాల్లో మనవాడుగా ముద్రించబడిన వ్యక్తిని అతనికి కాని ఒక చెడ్డ పేరును ఆపాదిస్తే మనము తట్టుకోలేక ఈరోజు అందరం సంఘటితమై ఈ రకంగా ముందుకు వచ్చి మన ఏమంటారు మనమంతా అందరం కూడా ఐక్యతగా ఉన్నాము, ఇది తప్పు అని చెప్పడానికి ప్రభుత్వం చెవులోకి వెళ్ళేదాకా ఇలాంటి కార్యక్రమాలు చేస్తామని చెప్పి క్రైస్తవ్యం కంకణం కట్టుకున్నట్టుగా నేను అనుకుంటా ఉన్నాను. నిన్న నిన్న రాత్రి జరిగిన కార్యక్రమంలో అద్భుతమైన విషయాలు పెద్దలు చాలామంది చెప్పారు. అయితే అక్కడ అవకాశం దొరకలేదు. అక్కడ చాలామంది మాట్లాడుతున్నారు కాబట్టి నేను కూడా మాట్లాడే అవకాశం దొరికింది. నాకు నాకు సమయం ఉంది, కానీ నేను అక్కడ ఎందుకో నాకు మాట్లాడాలని అనిపించలేదు. కానీ ఇక్కడ కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నాను నేను. praveen pagadala యాక్చువల్గా చెప్పాలంటే ఒక మంచి మార్గదర్శి.
praveen pagadala చాలామందికి ఒక దిక్సూచిగా ఉన్నాడు. చాలామంది జీవితాలను కట్టిన వ్యక్తిగా ఉన్నాడు. వాళ్ళ వాళ్ళ తలాంతులను బట్టి వాళ్ళు ఏ తలాంతుతో ఉన్నారో వెతికి వాళ్ళని ముందుకు తీసుకువెళ్ళడానికి అతను చాలా అద్భుతమైన ఆ రోల్ ప్లే చేశాడని నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే రక్షణ టీవీ విషయంలో మేము ప్రజలపైన ఆనుకొని, ప్రజల మీద ఆధారపడి, ప్రజలు ఇచ్చే డబ్బుల మీద ఆధారపడుతూ ఈ ఛానల్ నడిపించడం చాలా కష్టం అని చెప్పినప్పుడు ఆయన చెప్పడంతో నేను అనుకున్నాను, నేనేం చేయగలను, నేను సినిమా జీవితం మొదలుపెట్టాను, ఒక కెమెరామెన్గా నేను పనిచేస్తున్న సమయం అది గొప్ప, అదొక పాతది, గతించిపోయింది, ఇప్పుడు మళ్ళీ తిరిగి ఆ పని చేయలేను కదా అనుకున్నాను. కానీ బిజినెస్లో ఎలా కాలు పెట్టాలి, బిజినెస్లో ఎందుకు మన క్రైస్తవులు ఎలా రాణించాలో చాలా విషయాలు తెలియజేసి ఈరోజు అద్భుతంగా రక్షణ టీవీ వ్యవస్థాపకునిగా నేను చెప్తా ఉన్నాను. నాకు ఎవరి సహాయం అక్కర్లేకుండా ఇంకా ఛానల్లో మాట్లాడే ప్రతి ఒక్కరికి కూడా ఫ్రీగా అందులో చెప్పే అవకాశాన్ని కల్పించిన ఒక మంచి వ్యక్తి. మాకంటూ మేము సమృద్ధిగా ఉండేదాని కొరకు మాకు బిజినెస్ ఏ రకంగా చేసుకోవాలో కొన్ని విషయాలు మేమిద్దరం కలిసి చర్చించుకున్నాం, చాలా విషయాలు చర్చించుకున్నాం. అలాగే చాలామంది జీవితాలను కట్టాడు. నవీన్ వడ్డే అని ఒక వ్యక్తి ఉంటాడు, అతని పక్కనే ఉంటాడు చాలా రోజులు. అతను ఆర్ఎస్ఎస్ శాఖలో ఉండే వ్యక్తి, చాలా ప్రశ్నలు అడుగుతాడు. ఆయన జీవితం కొంచెం మొరుటుగా ఉన్నా ఆయనను చాలా దిద్ది ఈరోజు ఆయన జీవితం పైన ఇరవై ఐదు పుస్తకాలు రాయడానికి అతన్ని ప్రోత్సహించింది అని అంటే ఎంత తరబీదు చేసి ఉంటాడో ఆలోచించండి. అలాగే దేశ విదేశాల్లో చాలా మందిని కూడా ఒక ప్రవీణ్ పగడాలను చంపేశారు, కానీ ఆయన వెనకాల తరబీదు పొందిన వ్యక్తులు అనేక మంది ఉన్నారన్న విషయం మర్చిపోయారు వాళ్ళు. ఈరోజు రెండు వేల ఇరవై ఆరో తర ఇరవై ఆరో సంవత్సరం లోపల వంద పుస్తకాలు రాయడానికి వాళ్ళంతా సిద్ధమయ్యారు. సో ఇలాంటి గొప్ప వ్యక్తి అతను చనిపోతాడని తెలియక ముందే చాలామందిని తయారు చేశాడు. అందుకని చాలామంది దైవ సేవకులు పెద్దలు ఏమంటున్నారంటే, ఒక గోధుమ గింజ భూమిలో పడ పడిన తర్వాత ఎలా అభివృద్ధి పొందుతుందో అలాగే ఈరోజు praveen pagadala మరణించిన తర్వాత చాలామంది బయటకు వచ్చి ఆయన గురించి లేకపోతే అతను బోధించిన బోధకు కట్టుబడి చాలా పుస్తకాలు రాయడానికి, చాలా మేధస్సును ప్రజలకు అందించేదాని కొరకు తన ప్రాణాలను కూడా తెగించి పణంగా పెట్టి ముందుకొచ్చి సువార్త చెప్పడానికి మరి వారిని ప్రోత్సహించాడని చెప్పడానికి ఏమాత్రం వెనకాడట్లేదు. చాలా గొప్ప వ్యక్తి praveen pagadala. అతను మరణించిన అక్కడ హైదరాబాద్ మొదలుకొని ఇక్కడ వరకు, ఆ రాజమండ్రి వరకు ఏం జరిగింది అన్న విషయం అది ఒక కట్టుకథ. దాని గురించి ఎవ్వరికీ ఆ విషయాలు వినడం ఇష్టం లేదు, వాటి గురించి చర్చించడం ఇష్టం లేదు. అతను అక్కడ పడి చనిపోయిన విధానం ఏంటి అని అందరు అడుగుతా ఉన్నారు. అది చెప్పడానికి గవర్నమెంట్కు భయపడుతున్నారు, గవర్నమెంటే భయపడతా ఉంది.
ఎందుకంటే ఈరోజు ఈ క్రైస్తవ సమాజం రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు ఇస్తున్న స్లోగన్స్ విన్న తర్వాత ప్రభుత్వాల చెవుల్లో గింగుర్లుగా మోగి వాళ్ళకి ఏమనిపిస్తూ ఉందంటే, వీళ్ళంతా సంఘటితం అయిపోతే నెక్స్ట్ ఎలక్షన్లో మేము ఏమై ఏమైపోతామో అన్న భయంతో మన నోర్లు నొక్కడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప వేరే ఉద్దేశం ఏం కాదని నేను అనుకుంటా ఉన్నాను. ఒక క్రైస్తవ నాయకుడు సామాన్యుడు చనిపోతేనే ఈ విప్లవం, అంటే ఈ క్రైస్తవ ఉద్యమం కలిసికట్టుగా ముందుకు వచ్చి మాట్లాడుతున్న ఈ ఉద్యమం ఇంతగా ఉంటే, ఇప్పుడు ఆయన తరబీతు చేసిన ఎంతోమంది వచ్చారు. వాళ్ళ ద్వారా ఇంకా ఎక్కువగా ఈ యొక్క కార్యక్రమాలు ముందుకు వెళితే ఈ రాష్ట్రాలు, ఈ దేశం ఏమైపోతుంది? కాబట్టి దయతోటి నేను చెప్తా ఉన్న మాట ఏంటంటే, కొంతమంది వేళ్ళ మీద లెక్కబట్టే అంత కలిగిన మంది మాత్రమే క్రైస్తవ్యాన్ని, మనం పూజించే దేవుణ్ణి, మనం ఆరాధించే దేవుణ్ణి రకరకాలుగా మాట్లాడుతున్నప్పుడు, వాటిని ట్రోల్ చేస్తూ ఉన్నప్పుడు దయచేసి వాటిని చూడకండి, వాటిని ఇగ్నోర్ చేయండి, మీరు ఇంకొకరికి షేర్ చేయడానికి ప్రయత్నం చేయకండి. అప్పటికి అది సద్దుమణిగిపోతుందని నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మనల్ని మనం షేర్ చేసుకోవడం వల్ల వాళ్ళు చేసిన తప్పును మనమే పబ్లిసిటీ చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి అలాంటి అవకాశం వాళ్ళకి ఇవ్వకపోతే బాగుంటుందని నేను అనుకుంటా ఉన్నాను. ఎంతమందికైతే సోషల్ మీడియా సోషల్ మీడియా మనది, టెక్నాలజీ మనది, ఈ ప్రతిది కూడా మనవి, మన వాళ్ళు కనుక్కున్నారు, ప్రభువుని ఎరిగిన వారు కనుక్కున్నారు కాబట్టి ఇవి మనవి. ఈ వీటిలో అన్నిట్లో కూడా క్రైస్తవ విశ్వాస సంబంధమైన విషయాల్ని పంపించండి, షేర్ చేయండి, ఇంకొక దాన్ని చూడకండి, చూసి మనసు పాడు పాడు చేసుకోకండి. అది నా విజ్ఞప్తి, దయతో మీరు అంగీకరించాలి. అలాగే సోషల్ మీడియా ద్వారా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఎవరైతే క్రీస్తును వ్యతిరేకిస్తున్నారో, క్రైస్తవ్యాన్ని వ్యతిరేకిస్తున్నారో, చులకనగా మాట్లాడుతున్నారో వాళ్ళందరి విషయాలు సోషల్ మీడియాలో మీరు షేర్ చేయొద్దు, అది వచ్చినప్పుడు చూడొద్దు. తప్పకుండా వాళ్ళు నోరు మూసుకోకపోతే నన్ను అడగండి. కాబట్టి నేను ఇంకా ముగించక ముందు, నేను రీసెంట్గా ఢిల్లీ వెళ్తూ ఉన్నాను. అక్కడ వెళ్ళి కంప్లైంట్ చేయడానికి అని చెప్పేసి వెళ్ళినప్పుడు, మైనారిటీ కమిషన్ దగ్గరికి వెళ్ళినప్పుడు నేను ఫ్లైట్లో కూర్చున్నాను. కూర్చొని నేను ఓ పేపర్ తీసుకొని ఏదో రాద్దాం అనుకొని కూర్చున్నాను. నేను యాక్చువల్గా అక్కడ వాళ్ళకి ఏం చెప్దాము అన్నట్టుగా నేను ఆ పాయింట్స్ రాసుకుందాము అనుకునే సమయంలో ఎందుకో praveen pagadala గారి గురించి ఆయన చేసిన, నాతో ఆయనకున్న సంబంధాన్ని రాద్దాము అన్నట్టుగా రాయడం స్టార్ట్ చేశాను. రాస్తూ ఉన్నప్పుడు నాకు తెలియకుండానే రాస్తూ ఉన్నాను, మీద నుంచి నా కన్నీటి చుక్కలు దాని మీద పడి కింద అక్షరాలు చెడిపోతూ ఉన్నాయి. పక్కనున్న నా బ్రదర్ ఉండి praveen pagadala గారి గురించి అది రాస్తున్నది చూసి ధైర్యంగా ఉండు Benhur అని అంటా ఉన్నారు. ఎందుకంటే అప్పటికి ఐదు ఆరు రోజులు మాత్రమే అయింది.
సో ఇన్ని రోజులైనా కూడా మనకు బాధ దుఃఖంలో ఉంది. ఎందుకంటే ఆ చిరునవ్వు, అతను మాట్లాడుతున్న మాట, అవన్నీ కూడా మన కళ్ళ ముందే కనబడతా ఉన్నాయి. సో వాటిని మర్చిపోవడం అంత సులభం కాదని నేను అనుకుంటా ఉన్నాను. కానీ మనము ఒకటి గుర్తుపెట్టుకోవాలి, వ్యక్తిని పూజిస్తూ దేవుణ్ణి మర్చిపోవద్దు. ప్రవీణ్ పగడాల ఎవరి కొరకైతే ఇదంతా చేశాడో అతన్ని మర్చిపోవద్దని మీకు నా హృదయపూర్వకంగా నేను కోరుకుంటాను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో వ్యక్తులను పూజించడం ఎక్కువైపోయింది కాబట్టి ఈ వ్యక్తి మనకు చూపించిన ఆ రాజు కొరకు మనం బ్రతకాలి తప్ప వేరే విషయాలు చేయొద్దు అని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. ఆయన కూడా నా రాజు అంటూ ఎలా చెప్పాడో మనం ఆ రాజు కొరకే మనం బ్రతకాలి, తుది శ్వాస వరకు ఆయన కొరకే జీవించాలి. అయితే ఆయన ఆయన కొరకు నేను రాసుకున్న కొన్ని మాటలు నేను తెలియజేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ప్రస్తుత కాలంలో మతపరమైన అన్రెస్ట్ ఉంది. ఎక్కడ చూసినా ఏ చిన్న మాట తొలగి అంటే తప్పుగా మాట్లాడినా ఏదో పెద్ద విషయం జరుగుతుందేమో అన్నట్టుగా పోలీసులు మన వైపు అట్లా చూస్తూ ఉన్నారు. ఈ సమయంలో మనము నోటిని అదుపు చేసుకొని మాట్లాడి మాట్లాడాలి కాబట్టి చాలా విషయాల్ని తక్కువ చేసి దీంట్లో రాసుకునేవి కూడా కొన్ని కొట్టేసి కొంతవరకు మాత్రమే నేను మీకు కొరకు చదివి వినిపిస్తాను. ప్రవీణ్ పగడాల చనిపోయి బ్రతికే ఉన్నాడు అనే టైటిల్తో నేను ఈ మాట రాశాను, ఈ ఈ విషయాన్ని. ప్రవీణ్ పగడాల ఒక మహా మనిషి, క్రైస్తవ లోకానికి దేవుడిచ్చిన అరుదైన ఆనిముత్యం, బహుభాషా కోవిదుడు, నిరంతర విద్యార్థి, తత్వవేత్త, విద్యావేత్త, వేదాంతి, పేదలకు పెన్నిది, అనాథలకు అన్నదాత, అమ్మ మరి నాన్న, ఒక రచయిత, అలుపెరగని సువార్త యోధుడు. నిజంగా అలుపెరగని సువార్త యోధుడే. ఎప్పుడు చూసినా రోడ్ల మీద ప్రయాణంలో, ఫ్లైట్లలో, ట్రైన్లలో కనబడేవాడే తప్ప ఎప్పుడు ఇంట్లో కూర్చొని రిసల్ రిజల్ట్ రిలాక్స్ చేసిన వాడు కాదు. సో అందుకని ఆ మాట రాయడం జరిగింది. అలుపెరగని సువార్త యోధుడు మన ప్రవీణ్ పగడాల. తను చనిపోయి కూడా కోట్ల మంది కోట్ల కోట్లాది మందికి సోషల్ మీడియా ద్వారా యేసుక్రీస్తు సువార్తను ప్రకటిస్తున్న అమర సువార్తికుడు అనే మాట రాయడం జరిగింది. అలాగే ప్రవీణ్ పగడాల పరలోక ప్రవీణ్ పగడాలకు పరలోకంలో ఘన స్వాగతం దొరికింది అని చెప్పి ఒక మాట రాయాలనుకున్నాను, అందుకని ఈ మాట రాశాను. ప్రవీణ్ పగడాలకు పరలోకంలో యేసుక్రీస్తు ద్వారా ఘన స్వాగతం దొరికింది అని నేను అనుకుంటున్నాను. ఆ దైవ సేవకుని యేసుక్రీస్తు వారు చూడగానే భలా నమ్మకమైన మంచి దాసుడా అని ఆత్మీయ ఆలింగనం చేసుకొని ఉంటాడని నేను అనుకున్నాను. అలాగే రాసుకున్నాను. ఆయన చిన్నపిల్లలకి చిన్నపిల్లాడిలా, పెద్దవాళ్లతో పెద్దాడిలా, ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండడం నేర్చుకున్న వ్యక్తి ప్రవీణ్ పగడాల.
అందరికీ భిన్నంగా అపోస్తులైన పౌలు పందాను అనుసరించి ఎవరికీ చేయి చాపకుండా పది మందికి సహాయపడేలా బ్రతికాడు. అంతేకాదు, తాను చెప్పిన బోధలకు కట్టుబడి బ్రతికాడు. ఇంకా కొన్ని ఎడిట్ చేస్తూ ఉన్నాను, ఎందుకంటే ఆ టెక్స్ట్ మనం ఇక్కడ చదువుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి. అలాగే praveen pagadala గూర్చి అతని భార్య అంటే కోమల్ జెసికా పగడాల మాట్లాడుతూ ఒక మాట అనేది, నేను క్షమించాను అన్న మాట. క్షమించాను అని అంటే దాని వెనకాల చాలా సందేశం ఉంది, ఎవరో ఏమో చేశారు అని అర్థం. కాబట్టి దాని తాలూకా విషయాలు నేను ఇక్కడ రాసుకున్నాను, వాటిని చదవట్లేదు. అయితే జరిగిన సంఘటనను ఉన్నది ఉన్నట్టుగా చెప్పడానికి గవర్నమెంట్ కూడా భయమైంది అన్న విషయం మనకందరికీ తెలుసు. కాబట్టి వాటన్నిటిని ఎడిట్ చేస్తూ కొందరు రాజకీయ నాయకులు, క్రైస్తవ పెద్దలు praveen pagadala గురించి ఏమంటున్నారంటే, ఆధునిక యుగంలో, ఇప్పటి యుగంలో క్రైస్తవ అంబేద్కర్గా అతన్ని పరిగణిస్తూ ఉన్నారు. ఎందుకంటే అతను బూడిదకు బూడిదగా, మట్టికి మట్టిగా తన తనువును అప్పగించిన ఆయన చేసిన పరిచర్య ఈరోజు కూడా మనం స్మరించుకుంటున్నాము అనంటే అతను వేసిన విత్తనం అంత గొప్పది. అంబేద్కర్ చేసిన ఆ త్యాగం, ఆయన రాసిన ఆ రాజ్యాంగం ఈరోజు మనల్ని ఎలా అయితే మనం మాట్లాడడానికి అవకాశం ఇచ్చిందో, క్రీస్తు కొరకు మనం ఈరోజు బయటకు వచ్చి మాట్లాడడానికి ఈ ఆధునిక అంబేద్కర్ praveen pagadala మనకు అవకాశం ఇచ్చాడని నేను అనుకుంటూ నా మాటలు ముగిస్తాను. Thank you very much. Praise the Lord.